నిన్ను వెదకువారందరు నిన్నుగూర్చి ఉత్స/హించి సంతోషించుదురుగాక. నీ రక్షణ ప్రేమించువారు యెహోవా మహిమ పరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. కీర్తనలు నలభైవ కీర్తన పదహారవ వచనము. నిన్ను వెదకువారందరు నిన్నుగూర్చి ఉత్స/హించి సంతోషించుదురుగాక. నీ రక్షణ ప్రేమించువారు యెహోవా మహిమ పరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. కీర్తనలు నలభైవ కీర్తన పదహారవ వచనము. నిన్ను వెదకువారందరు నిన్నుగూర్చి ఉత్స/హించి సంతోషించుదురుగాక. నీ రక్షణ ప్రేమించువారు యెహోవా మహిమ పరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. కీర్తనలు నలభైవ కీర్తన పదహారవ వచనము.